వ్యూవర్స్ అందరికీ నమస్కారం. రేపు సోమవారం కొబ్బరికాయతో ఈ చిన్న పని చేస్తే మీకు అప్పులు అప్పుల కష్టాలు అన్నీ తీరిపోతాయి. కొబ్బరికాయతో రేపు సోమవారం ఈ చిన్న పని చేయడం వల్ల మీకు లక్షల్లో ఉన్న అప్పు తీరిపోతాయి అని తాకట్టు పెట్టిన వస్తువులు కూడా తిరిగి పొందుతారని పండితులు చెబుతున్నారు. సాధారణంగా ఈ పూజ చేసి శుభకార్యాలు తలపెట్టిన ఖచ్చితంగా వాడవలసిన వాటిల్లో కొబ్బరికాయ ఒకటి. కొబ్బరికాయ హిందూ సా అత్యంత ప్రాధాన్యత ఇస్తారు. ఎందుకంటే ప్రతి దేవుడికి ఈ ప్రీతికరమైన నైవేద్యాల్లో కొబ్బరికాయ ఒకటి. అయితే ఆ కొబ్బరికాయతో కొన్ని పరిహారాలు చేసి జీవితంలో సమస్యల నుండి బయటపడవచ్చు అని మీకు తెలుసా? ధర్మంలో సనాతన ధర్మంలో కొబ్బరికాయకు చాలా ప్రాధాన్యత ఉంది. దీని బలం దీన్ని శ్రీ బలం అంటారు. టెంకాయ కొబ్బరికాయ కొట్టడానికి ఏ పూజ శుభకార్యం ఏదైనా పూర్తి కాదని నమ్ముతారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం జాతకంలోనైనా గ్రహ దోషాలు అడ్డంకుల కులం తొలగించుకోవడానికి కొబ్బరికాయ అద్భుతమైన నివారణ అని చెబుతూ ఉంటారు. అందుకు ప్రతి పూజలు కొబ్బరికాయ తప్పనిసరిగా పెడతారు. ప్రసన్నం దేవుడికి ప్రసన్నం చేసుకోవచ్చు. ప్రత్యేక పూజలు చేసిన కొబ్బరికాయతోనే వారికి ప్రసన్నం చేసుకోవచ్చు. సోమవారం ఏం చేయాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు శివుడికి శివలింగానికి సమర్పించకూడని ఆరు వస్తువుల గురించి తెలుసుకుందాం. అయితే శివుడు అసలు సమర్పించకూడని ఆ ఆరు వస్తువులు ఏమిటో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అలాగే మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. సోమవారం వస్తే చాలు శివాలయాల్లో భక్తులు నిండిపోతారు. అలాగే చాలామంది వారి కష్టాల నుండి బయటపడతారు. బయటపడే మనిషి పూజిస్తూ ఉంటారు. వాటితో పాటు శివలింగానికి ఎన్నో వస్తువులు సమర్పిస్తూ ఉంటారు. శివలింగంపై ఆరు వస్తువులను సమర్పిస్తే శివుడికి సంతోషానికి జీవితంలో కష్టాలు తప్పనిసరి పండితులు చెబుతున్నారు. ప్రతి సోమవారం మహాశివరాత్రి అంటే పర్వదినాల్లో మహాశివుణ్ణి పూజిస్తూ ఉంటారు. శివుని సమర్పణం శివుడి ప్రసన్నం చేసుకోవడానికి ప్రయత్నిస్తారు. శివుడికి పూజ చేసే సమయంలో కొన్ని జాగ్రత్తలు పాటించాలి. ముఖ్యంగా శివుడికి పూజ చేసే సమయంలో తులసి ఆకులను సమర్పించకూడదు. ఈ పని చేయడం వల్ల అశుభం. అందుకే పసుపు పసుపును పసుపును కుంకుమను సమర్పించకూడదు. నల్ల నువ్వులు నీటిలో లేదా పాలల్లో కలపకూడదు. తెల్ల నువ్వులను శివునికి సమర్పించవచ్చు. అయితే శివలింగంపై కొబ్బరి నీళ్లు ఎప్పుడూ సమర్పించకూడదు. కొబ్బరికాయ లక్ష్మీదేవికి ప్రత్యేకత అని నమ్ముతూ ఉంటారు. ఇది ఇది విష్ణువుకు సంబంధించినది. శివునికి కొబ్బరి నీళ్లు సమర్పించకూడదు. శివునికి సింధూరం లేదా కుంకుమతో ఎప్పుడూ కూడా పూజించకూడదు. ఇలా చేయడాన్ని శివపు శివపురాణం నిషేధించింది అని నమ్ముతారు. అయితే శివునికి ఎప్పుడూ కూడా పూజించకూడదు ఇలా చేయడం. కాబట్టి శివలింగంపై కుంకుమ సమర్పించరు. కాబట్టి విభూది సమర్పించవచ్చు. పురాణాల ప్రకారం శివునికి తెల్లని నువ్వులు అంటే ఏ ఇష్టం ఉండదట. ఒకవేళ పెట్టవలసి వస్తే అని చెబుతారు. మొగలి చుట్టూ ప్రదక్ష లింగం మొగలి చుట్టూ ప్రదక్షిణాలు అస్సలే చేయకూడదు అంటారు శాస్త్రాల్లో. సగం వరకు తిరిగి మళ్ళీ వెనక్కి వెళ్ళిపోవాలి అని దీని సారాంశం. ఒకవేళ తెలియక తిరిగిన పూజ ఫలం దక్కదని పురాణాలు చెబుతున్నాయి. తప్పులు చేయకూడదు. మీరు తెలుసుకున్నారు కదా, మీరు కూడా జాగ్రత్తగా పూజకు ఏర్పాటు చేసుకొని వినియోగించకూడనివి పక్కన పెట్టి శివుని అనుగ్రహం పొందండి. మీకు మీరు శివభక్తులు అయితే మా వీడియోని ఒక లైక్ చేసి, అలాగే మీకు తెలిసిన వారికి ఎవరైనా శివ భక్తులు ఉన్నట్లయితే ఈ వీడియోని షేర్ చేయండి. శివ పూజకు సంబంధించినవి అన్నీ సిద్ధం చేసుకోండి. మీరు ఈ పరిహారం చేస్తే చేసిన రోజు తల స్నానం చేయాలి. సిద్ధం చేసుకున్న తర్వాత కొబ్బరికాయను తీసుకోండి, పూజ చేయండి. ఉద్యోగం, వ్యాపార సమస్యలను ఎదుర్కొన్న, విద్యాపరంగా సమస్యలు ఎదుర్కొంటున్న ఈ పరిహారం చేసుకోవచ్చు. ఇలా కొబ్బరికాయలతో శివలింగ శివుని పటం వద్ద వదిలేయండి. నమస్కరించుకొని ఆ కొబ్బరికాయలను తీసుకొని మీ ఇంటికి దృష్ మీ ఇంటి దిష్టి తీసేయండి. మొద రావి చెట్టు మొదట్లో, వేప చెట్టు మొదట్లో కానీ పాతి పెట్టండి. ఇలా పాతి పెట్టి మా సమస్యలు కూడా తీరిపోవాలి అని అనుకొని వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి ఇంటికి వచ్చేయాలి. మళ్ళీ కాళ్ళు చేతులు కడుక్కోవాలి. కుదిరి లేదా స్నానమైనా చెయ్యండి. సమస్యలను ఈజీగా తొలగించుకోవచ్చు. చీకట్లో ఉన్న జీవితానికి వెలుగును ప్రసాదిస్తాడు. మనిషి మంచి మనసి మనసు మనసును సూచించబడతాయి. ఈ భాగంలో ఉండే మూడు కన్నుల కొబ్బరికాయలో వెనుక భాగం ఉండే మూడు కన్నులు చాలా మంచి అర్థం ఉంది. ముక్కంటిగా పిలువబడే శివుడికి మూడు కన్నులు ఆ మూడు గుర్తులు సూచిస్తాయి. అలాగే స్వాల చాలా స్వచ్ఛంగా ఉండాలని సూచిస్తుంది. కొబ్బరికాయలు సమర్పిస్తారు భక్తులు. సరైన తయారైన తయారు చేసి కుంకుమ అత్యధిక విపరీతమైన వాటిల్లో కొబ్బరికాయకు అలంకరించడం ఒక విధంగా మంచిదే. కానీ కొబ్బరికాయను కొట్టిన తరువాత కొబ్బరి కాయపై కుంకుమ పెడతారు. ఇది ఏమాత్రం సరి అయిన పద్ధతి కాదు. భగవంతుడు భాగం అంటే పవిత్రమైన కుంకుమ పసుపుతో ఉన్న కొబ్బరికాయ మనమే తినం కదా, కుంకుమ ఉంటే కడుక్కొని మరి తింటాం. మరి అలాంటి అప్పుడు స్వామికి స్వామికి పెట్టి కొబ్బరికాయ మాత్రం కుంకుమ పసుపు చల్లి పెట్టడం పెట్టడం అయినది. మా ఏమాత్రం స్వామి నివేదించాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.